ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల భర్తీపై పీసీసీ కసరత్తు కొనసాగుతోంది. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన వారు, అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన నాయకులకి పదవులు కట్టబెట్టే దిశలో రాష్ట్ర నాయకత్వం ముందుకు వెళుతోంది. నేతల ప్రతిభకి అనుగుణంగా ఆయా రంగాల కార్పొరేషన్లకి చైర్మన్లుగా నియమించేందుకు కావలసిన అన్ని అంశాలు పరిగణలోకి తీసుకుంటున్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.
రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ముగియడంతో పార్టీ కోసం కీలకంగా పనిచేసిన నాయకులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. పదేళ్లుగా అధికారంలో లేకున్నా పార్టీని అంటిపెట్టుకున్న కార్యకర్తలు, నేతలు చైర్మన్ పదవులు ఆశిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల తరువాత ముప్పై ఏడు మందికి కార్పొరేషన్ పదవుల్ని హస్తం పార్టీ ప్రకటించింది. వెంటనే పార్లమెంటు ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో వారు పదవీ బాధ్యతలు చేపట్టలేదు. ఆ ముప్పై ఏడు మందిలో కొందరికి కేటాయించిన నామినేటెడ్ పదవులపై పార్టీ నాయకత్వం సంతృప్తిగా లేనట్లు తెలుస్తోంది. పార్టీకి సేవలు చేసిన దాఖలాలు లేని వారికి పదవులిచ్చారంటూ కొందరు పీసీసీపై తీవ్ర ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తోంది. అయితే పార్లమెంటు ఎన్నికల తర్వాత కేటాయిస్తామని వారికి సర్ది చెప్పారు. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలు పూర్తి కావడంతో పార్టీ నాయకత్వంపై ఆశావాహులు ఒత్తిడి పెంచే పనిలో పడ్డారు. తొలి జాబితాలోని ముప్పై ఏడు మందితో పాటు తమకు పోస్టింగులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. వచ్చే నెల ఆరు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న విద్య, వ్యవసాయ రంగాలకు చెందిన చైర్మన్లు బాధ్యతలు చేపట్టడం ద్వారా విద్యార్థులు, వ్యవసాయ కార్యకలాపాల ప్రయోజనాలు నెరవేరుతాయని రాష్ట్ర నాయకత్వం భావించింది. ఎన్నికల కమిషన్ అనుమతితో ఆయా చైర్మన్లను బాధ్యతలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ తరుణంలో కొత్తగా నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న నాయకులంతా అంతా ఒకేసారి బాధ్యతలు తీసుకునేట్లు చూడాలని కోరారు. అలా జరగకుంటే పార్టీకి పార్టీ కోసం సేవ చేసినా పదవులు రాలేదన్న ప్రచారం తీవ్ర ఇబ్బందికి గురిచేస్తుందని కొందరు నేతలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా తాత్కాలికంగా ముప్పై ఏడు నామినేటెడ్ పదవుల బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఆగినట్లు విశ్వసనీయ సమాచారం. కొత్తగా విద్యా, వ్యవసాయ కమిషన్లతో పాటు ఉన్నత విద్యా corporation, Musi river front development, R T C ఇలా మరో ఇరవైకి పైగా నామినేటెడ్ పోస్టుల్ని అర్హులైన నాయకులతో భర్తీ చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. పార్లమెంటు ఎన్నికల నియమావళి వస్తుందని హడావిడిగా ఎంపిక చేసి ముప్పై ఏడు నామినేటెడ్ పోస్టుల భర్తీని పునఃపరిశీలన చేయాలని పీసీసీ భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రధానంగా నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న వారి విద్యార్హత, ఆయా రంగాల్లో ఉన్న అనుభవాన్ని పరిగణలోకి తీసుకోవాలని పార్టీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. తద్వారా వారికిచ్చే పదవులకు న్యాయం చేయడం సహా సర్కార్కు ప్రయోజనం కలుగుతుందని అంచనా వేస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల కోడ్ ముగిసేలోగా కసరత్తు పూర్తి చేసి జాబితాను సిద్ధం చేసుకోవాలని పీసీసీ భావిస్తోంది. అర్హతలు, అనుభవాల విషయంలో ఇప్పటికే ప్రకటించిన చైర్మన్ల పదవుల్ని పరిగణలోకి తీసుకుంటారా, లేక ఇప్పుడు కొత్తగా ప్రకటించనున్న పదవులకే వర్తింపజేస్తారా అన్న విషయమై స్పష్టత లేదు. రాష్ట్ర స్థాయి నాయకులకు వందకు పైగా చైర్మన్ల పదవులు ఇస్తుండగా నియోజకవర్గ స్థాయి నేతలకు మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, దేవాదాయ శాఖ ట్రస్టు బోర్డులు అందులో సభ్యులుగా అవకాశం ఇచ్చేలా పార్టీ రాష్ట్ర నాయకత్వం కసరత్తు చేస్తోంది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, పార్టీ అధికారంలో లేకపోయినా ఇతర పార్టీల్లోకి వెళ్లకుండా విధేయులుగా ఉన్నవారికి న్యాయం జరిగే పదవులు కట్టబెట్టేందుకు కసరత్తు కొనసాగుతోంది.